Praise the Lord. పునరుద్ధానుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా శుభాలు. దేవుడు మీ అందరినీ ఆశీర్వదించునుగాక. అనుదిన వాత్సల్యత అను నేటి వాక్య ధ్యానాంశాన్ని ఈ ఉదయకాలం ధ్యానించుకుందాం రండి. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుంచి మార్కు సువర్తమానము 16వ అధ్యాయము 16వ వాక్య భాగాన్ని నేను చదువుతాను. దానికి ముందు ఒక చిన్న ప్రకటన గమనించండి. హోసన్నా పెంతెకోస్తల్ ఫెయిత్ మినిస్ట్రీస్ రామంతపూర్ బ్రాంచ్లో జరుగుతున్న సువార్త స్వస్థత మహాసభలు 3 దినాలు ఏర్పాటు చేయటం జరిగింది. గమనించండి, ఈ నెల ఫిబ్రవరి నెల 17, 18, 19. గమనించండి, 17, 18, 19 మంగళవారం, బుధవారం, గురువారం 3 రాత్రులు ఈ శుభం కన్వెన్షన్ హాల్లో జరుగుతున్నాయి. మీకు అర్థం కావాలి అంటే ఆ హైదరాబాదు పబ్లిక్ స్కూల్ ఉంది కదా, ఆ రోడ్లోనే ఈ శుభం ఫంక్షన్ హాల్ అని ఉంటుంది. ఆ ప్రాంతంలో అది అందరికీ సుపరిచితమైన ఫంక్షన్ హాలు. మీరు అనేకులకు తెలియపరచండి. ఈ సువార్త సభల్లో మీరు పాలు పొందండి. రోగులను తీసుకుని రండి. అక్కడ స్థానిక పాస్టర్ గారు మరి జాషువాయి గారు ఈ సభలను ఏర్పాటు చేశారు. దైవజనులు మరి మీరు వెళ్ళి కలవచ్చు. చక్కటి మనకి మందిరం అక్కడ ఉంది. అనేకులకు తెలియపరచండి. ఈ యొక్క వాత్సల్యత చూస్తున్న బిడ్డలారా, మీరు కూడా ప్రేమపూర్వకమైన ఆహ్వానంతో మేము పిలుస్తున్నాం. ఈ 3 రాత్రులు పాలు పొంది దేవుని ఆశీర్వాదాలు పొందాలని ప్రేమతో మీకు ఈ విషయాలు తెలియపరుస్తున్నాం. మొదటి రోజు పాస్టర్ మనస్సే జబరాజయ్య గారు మొదటి రోజు వర్తమానం అందిస్తారు. రెండవ రోజు పాస్టర్ మాథ్యూస్ అయ్య గారు వర్తమానాన్ని అందిస్తారు. మూడవ రోజు మన పాస్టర్ జోయల్ జ్ఞానరాజ్ అయ్య గారు ముగింపులో వర్తమానాన్ని అందిస్తారు. దేవుని యొక్క వాక్యాన్ని విని బలపడి పరలోక రాజ్యానికి సిద్ధపడుదురుగాక. ఈ భూమి మీద మీ ప్రతి అవసరత పరలోకమందున్న దేవుడు తీర్చును గాక.
గమనించండి, మార్కు సువార్తమానము 16వ అధ్యాయం 16వ వాక్య భాగంలో, నమ్మి బాప్తిస్మము పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. యేసయ్యకి మాత్రమే మహిమ కలుగునుగాక. దైవజనమా, పరిశుద్ధ పిల్లలారా, చదవబడిన ఈ వాక్య భాగంలో నుంచి దేవుడు ఒక చక్కటి మాట మీకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఏమిటి ఆ మాట? నీవు యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకుంటే, మారు మనసు పొంది బాప్తిస్మము తీసుకుంటే నీ ఆత్మ రక్షించబడుతుంది. ఏమండి, ఈ మాట నీకు వినడానికి విచిత్రంగా ఉన్నా, ఎందుకంటే ఎంతో మంది ఈ వాక్యాన్ని వింటున్నారు కనుక దీని అర్థాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. ఏదేను తోటను దేవుడు మొదటగా సృష్టి ప్రారంభంలో ప్రారంభించి ఆ ప్రభావము కలిగిన తోటలో ఒక నరుడను తన స్వరూపంతో చేసి, తరువాత ఆయనకి సహకారిగా ఒక ఆదామును స్త్రీగా నిర్మించి ఆమెను సహకారిగా ఇచ్చి, తినవద్దు బాబు అని చెప్పిన ఈ పండుని వారు ఆజ్ఞ అతిక్రమించి పండు తిన్నందువలన, పాపము పండు తినుట వలన, మాట వినకపోవుట వలన పాపము మానవుడిలో ప్రవేశించింది. ఈ పాపము మనిషిని ఏం చేస్తుందంటే దేవునిలోకి కాకుండా లోకములోకి నడిపించింది. దానికి ముందే ఆ ప్రధాన దూత, దేవుని దగ్గరుండే ప్రధాన దూత పడిపోయింది భూమి మీదకి గర్వించి. ఆ సర్పముగా వెళ్ళి, అప్పట్లో కాళ్ళు చేతులు ఆ సర్పానికి ఉన్నాయి, రూపము సర్పమైన నడిచేది. అప్పుడు ఎప్పుడైతే మనసును పాడు చేసిందో దేవుడు దాన్ని శపించాడు. కలువారి సిలువలో దాని తలను చితక దొక్కాడు అనుకోండి. నేను మీకు చెప్పదలిచిన మాట ఏంటంటే, సర్వమత గ్రంథాల్లో కూడా ఏమని రాయబడి ఉందో తెలుసా? సృష్టికర్త అయిన దేవుడు పరలోకంలో ఉంటాడు. ఆయన విధాత, సృష్టికర్త. ఆ వ్యక్తి యజ్ఞ పశువుగా వధించబడితే ఈ మానవుల్లో ఉన్న పాపాలు పోతాయని వాక్యము తేటగా తెలియపరుస్తుంది. అన్ని గ్రంథాలు చెప్తున్నాయి. అయితే ఎవరో ఒక వ్యక్తి యజ్ఞ పశువుగా వధించబడాలి అని రాయబడు. సర్వపాప పరిహారో రక్త ప్రోక్షవశ్యం తద్రక్తమే పరమాత్మ పుణ్యదాన బలియాగం. జన్మ కర్మ పాపంతో పుట్టిన ప్రతి మనిషి అతనిలో ఉన్న పాపము పోవాలి అంటే ఖచ్చితంగా ఒక పాపము లేని వ్యక్తి యందు విశ్వాసం ఉంచి నమ్మి బాప్తిసము తీసుకోవాలి. ఏమండి, మన సహోదరులు అయ్యప్ప మాల వేసినప్పుడు 7 మార్లు ఎలాగూ నీటిలో ప్రతి ఉదయం మునుగుతారు. ఏమండి, యేసు ప్రభుని అంగీకరించిన వారు కూడా నీటిలో ఒకసారి మునిగి లేచి హృదయములో ఒప్పుకొని అంగీకరిస్తే జన్మ కర్మ పాపం ఉచితంగా పోతుందని వాక్యం చెప్తుంది. దేవుని బిడ్డలారా, నువ్వు నమ్మితే, విశ్వసిస్తే ఖచ్చితంగా నా దేవుడు నీ దోషాన్ని, పాపాన్ని కొట్టివేసి పరలోక రాజ్యములో నీకు స్థానం ఇవ్వబోతున్నాడు. క్రీస్తు యేసునందున్న వాడికి ఏ శిక్ష విధి లేదు. ఏమండి, నేనున్నానండి, నా తండ్రి ఉన్నాడు, నేను ఒక హత్య చేశాను, నేను ఒక దొంగతనం చేశాను, నాకు జైలు శిక్ష విధించారు, ఏమండి, నాకు లైఫ్ విధించారు, అంత మాత్రమే కాదు ఉరి శిక్ష విధించారు. ఒక జడ్జి గారు చెప్తున్నాడు ఇతనికి ఉరి శిక్ష విధించాలి అని. ఉరి శిక్ష విధించిన తరువాత ఆ జడ్జి గారు అన్నాడు, ఈ శిక్ష వేసిన మాట వాస్తవమే కానీ అతన్ని చంపొద్దు, నన్ను చంపండి, ఎందుకంటే అతనికి తండ్రి నేను, అది నా కుమారుడు, తప్పు చేసింది వాడే, నరహత్య చేసింది వాడే, దొంగతనం చేసింది వాడే, శిక్ష వేసింది కూడా వాడికే, కానీ ఆ శిక్ష నేను భరిస్తా, అతన్ని విడిపించండి అని ఆ జడ్జి గారు చెప్తే ఆ తండ్రి చనిపోయాడు, కుమారుడు బ్రతికించాడు. ఆ తండ్రే నేను ప్రకటిస్తున్న యేసుక్రీస్తు, ఆ కుమారుడివే ఈ భూప్రపంచంలో ఉన్న ప్రతి వ్యక్తి. దండం పెట్టి బ్రతిమలాడుతూ ఈ విషయాన్ని మీకు చెప్తున్నాను. యేసు ప్రభుని నమ్మండి. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. భూపతులు, అధిపతులు, ఏమండి, బలం కలిగిన వ్యక్తులు, జ్ఞానులు, ఎంతో మందికి సత్యం ఏంటో మార్గం ఏంటో తెలియక కలవరపడుతున్నారండి. యేసు ప్రభు అన్నాడు, నేను మార్గానికి సత్యము జీవము. యేసు ప్రభు దగ్గరికి వచ్చి నమ్మి, ఏమండి, కోట్ల రూపాయల ఆస్తిపరుడైన జక్కయ్య యేసు ప్రభు ఎవరో తెలుసుకోవాలనుకున్నాడు. ఆయన దగ్గరికి వెళ్ళాడు, ఎక్కడున్నాడని వెతికాడు. ప్రభు అది గుర్తించి జక్కయ్య దిగు అన్నాడు. నేడు నీ ఇంటికి రక్షణ వచ్చింది అన్నాడు. చూడండి, ఆయన అన్నాడు, అయ్యా నేను ఒక్కొక్కడికి 2 అంతలు తీసుకుని 4 అంతలకి ఇచ్చేస్తాను. మారు మనస్సు, మారు మనస్సు అంటే పాపపు జీవితం. ఏమండి, ఒకప్పుడు అబద్ధాలు, ఒకప్పుడు లోకం, ఒకప్పుడు సిగరెట్, ఒకప్పుడు వ్యభిచారం, ఒకప్పుడు మందు, వాటన్నిటిని విడిచిపెట్టి, అన్యాయం అక్రమాలు విడిచిపెట్టి యేసు ప్రభు చెప్పాడు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు, నీ శత్రువును క్షమించు, నీతిగా బ్రతుకు, నేను నీకు తోడుగా ఉంటానని చెప్పాడు. ఈ మార్గం మీకు ఎక్కడ దొరుకుతుంది బిడ్లారా? ఆలోచించి ప్రభు దగ్గర మీరు వచ్చి నమ్మితే నిశ్చయముగా మీ పరిస్థితులు భూలోకములో దీవెనే, నువ్వు కన్ను మూస్తే పరలోకంలో కూడా. ఎందుకంటే కుక్కకి, గాడిదకి, భూజంతువులకి ఆత్మ లేదు. కోడులకి, కోడికి, ఏమండి అన్నిటికీ జంతువులకి ఆత్మ లేదు. ఒక్క మనిషికే ఆత్మ ఉంది. ఆ ఆత్మ చనిపోయినప్పుడు నరకమా పరలోకమా వెళ్ళాలి. పరలోకం వెళ్ళాలంటే యేసు ప్రభుని నమ్మి బాప్తిసం తీసుకోవాలి. ఎందుకు యేసు ప్రభుని నమ్మాలంటే మీకు చెప్పాను కదా, ఒక వ్యక్తి ఎక్కిన పశువుగా వధించబడాలి, రక్తాన్ని ఒలికించాలి.
ఆయన పరిశుద్ధుడై ఉండాలి. ఈ పరిశుద్ధ గ్రంథాన్ని మీ జ్ఞాపకం చేస్తుంది. నేను మిమ్మలను పాపులను రక్షించడానికి యేసు ప్రభు వచ్చాడు. నమ్మి బాప్తిసం తీసుకోండి, మీ ఆత్మకు రక్షణ కలుగుతుంది. మీ నోటి నిండా నవ్వు ప్రభు ఇచ్చునగాక. దేవుడు ఈ సృష్టించబడిన ప్రతి మానవుడు ఆత్మలు రక్షించునుగాక. తలలు వంచండి, ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, మహాపరిశుద్ధుడ, నమ్ముట నీ వలనైతే సమస్తము సాధ్యము. నిన్ను నమ్మి బాప్తిసం తీసుకోవడానికి సహాయం చేసి ఈ వాక్యం అనేకులలో కార్యసిద్ధి కలగచేయమని యేసు నామమున అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. Thank you. God bless you. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.